వినుకొండలో వివాహిత మహిళ హత్య ఘటన కలకలం రేపుతుంది. పట్నంలోని కళ్యాణపురి కాలనీ ఆర్చిలైన్లో ఆలపాటి పుష్ప, రవీంద్రబాబు దంపతులు నివాసం ఉంటున్నారు. నివాసంలోని షాపును నిర్వహించుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే నేడు ఉదయం పదిన్నర సమయంలో ఆలపాటి పుష్ప షాప్ నిర్వహిస్తూ ఒకసారిగా షాప్లో కనిపించకుండా పోవడంతో చుట్టుపక్కల వారు భర్తకు ఫోన్ చేశారు. ఆ తర్వాత భర్త నివాసంలో వెళ్లి చూడగా ముప్పై ఎనిమిది సంవత్సరాల ఆలపాటి పుష్పలత హత్యకు గురైనట్లు గుర్తించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన ప్రాంతానికి చేరుకోగా జిల్లా S P Srinivasarao, additional crime S P, incharge డీఎస్పీలతో కలిసి ఘటన ప్రాంతానికి చేరుకొని అర్బన్ సీఐ శోభన్ బాబును వివరాలు అడిగి తెలుసుకున్నారు. వివాహిత మహిళను మెడ నులిపి హతమార్చినట్లు ఆనవాళ్లు ఉన్నాయని, మెడలో బంగారు గొలుసును అపహరించినట్లు గుర్తించామని ఎస్పీ మీడియా సమావేశం వెల్లడించారు. కేసును ఛేదించేందుకు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టామని, త్వరలోనే కేసు ఛేదిస్తామన్నారు. పట్టపగలే హత్యలు జరుగుతుండడం పట్ల స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు.
వినుకొండ టౌన్లో ఈరోజు మర్డర్ ఫర్ గెయిన్ జరగడం జరిగింది. ఇది తొమ్మిది యాభై నుంచి ఉదయం పది యాభై మధ్యలో జరిగినట్టుగా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఇందులో ఈమె ఒక చిన్న కిరాణా షాప్ తన ఇంటి పక్కనే నడుపుతూ ఉంది. లోపల మనం గమనించినప్పుడు ప్రాథమిక ఆధారాలన్నీ కూడా సేకరి అతి త్వరలోనే ఈ కేసును కూడా ఛేదించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాస్ కూడా ఫుటేజ్ తీసుకుంటున్నాము. అదర్ టెక్నాలజికల్ ఇన్పుట్స్ అన్ని కూడా తీసుకుని తొందరగా దీన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తాము.